ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, మనం వ్యక్తగా మాట్లాడడం కాదు, వినడం కూడా ఒక గొప్ప నైపుణ్యం. శ్రద్ధగా వినే మనసు ఉన్న వారికి జ్ఞానం సులభంగా వస్తుంది. ఎదుటివారి మాటలను గౌరవించాలి, అర్థం చేసుకోవాలి. చాలా సమస్యలు మనం విన్నప్పుడే పరిష్కారం అవుతాయి. పెద్ద విషయాల్లో సన్నద్ధంగా ఉండాలి. భవిష్యత్తులో ఓ ముఖ్యమైన సంఘటన జరగబోతుంది. దానికి మనం సిద్ధంగా ఉండాలి. అది శుభకార్యమే అయి ఉండే అవకాశం ఉంది. అప్పుడే మన ప్రయత్నాలకు ఫలితం ఉంటుంది. ఈ సందేశం మనకు ఒక శుభసూచకంగా ఉంది. ఈ తీపి భోజనం అనేది శుభసూచకానికి సంకేతం. ఇది పెళ్లి, ప్రమోషన్, గౌరవం లేదా విజయానికి సంకేతంగా ఉండవచ్చు. పండగ వంటకం తినే సందర్భం త్వరలో వచ్చే అవకాశం ఉంది. ఈ సమాచారం మనకు బాబా ద్వారా శాంతిని ఇస్తుంది. మనం నమ్మకంగా ఎదురు చూస్తే మంచి జరుగుతుంది. సమయం అనుకూలంగా ఉంది. శుభ సమయం ప్రారంభమైంది. ఆలస్యమైన అనుకూలత వస్తుంది. మన సుదీర్ఘ ప్రయత్నాలకు ఫలితం అందుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీ శ్రద్ధ, భక్తి, బాబా దీవెనలుంటాయి. ప్రతిదినం భగవంతుణ్ణి స్మరించండి. మంచి పనులు చెయ్యండి. పుణ్యం సంపాదించండి. చిన్న విషయాలను కూడా గొప్పగా చూడండి. అహంకారాన్ని వదిలి వినయంగా ఉండండి. మీరు వినే నైపుణ్యం గమనించబడుతుంది. ఇతరుల అవసరాన్ని అర్థం చేసుకోగలగండి. సహాయం అవసరమైన వారికి చెయ్యండి. ప్రతి చోట ప్రేమను ప్రసరించండి. దయ మరియు క్షమతో కూడిన మనసు కలిగి ఉండండి. బాబా ఎప్పుడూ మీతో ఉన్నారు. సమయం మీకే అనుకూలంగా మారుతుంది. భవిష్యత్తులో మంచి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆర్థిక లాభాలు కలగొచ్చు. ఉద్యోగం లేదా వ్యాపారంలో పురోగతి ఉంటుంది. కుటుంబంలో శుభవార్తలు వస్తాయి. మీరు కోరుకున్న వాటికి సమయం వచ్చేసింది. అధైర్యపడకండి. మరింత విశ్వాసంతో ముందుకు సాగండి. ప్రతి కష్టంలో ఓ వరం దాగి ఉంది. భగవంతుని మీద నమ్మకం ఉంచండి. ప్రతి పరిస్థితిని ఓ పాఠంగా తీసుకోండి. బాధ్యతగా వ్యవహరించండి. మీలో మంచి శక్తి ఉంది, వినియోగించండి. ప్రశాంతంగా ఉన్నవారు విజయవంతులవుతారు. కలలు కానీ లక్ష్యాలు కానీ వదులుకోకండి. ధైర్యంగా ధర్మపదంలో నడవండి. మంచిని కోరిన వారికి మంచి జరుగుతుంది. ఇది బాబా కరుణతో జరగనుంది. మీ ప్రయాణం విజయవంతం అవుతుంది. ఆత్మశుద్ధితో బతకండి. మీరు కోరిన శుభం త్వరలో జరగబోతుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.